ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెక్ మహీంద్రా నుండి కస్టమర్ సపోర్ట్ అసోసియేట్గా ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని మూడు లక్షల నుండి నాలుగు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజీతో బెంగళూరు లొకేషన్కి సంబంధించి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే ప్రధానంగా వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే యూఎస్ఏకి చెందినటువంటి క్లయింట్స్ ఉంటారో వారి యొక్క క్వేరీస్ని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో కస్టమర్ సపోర్ట్ అయితే మనమైతే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. Good communication skills and problem solving skills అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో మనకి twenty four by seven rotational shifts అయితే ఉంటాయనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఇరవై నాలుగు గంటల నుండి ఏడు గంటల ఏ షిఫ్ట్ ఇచ్చినా కూడా వర్క్ అయితే చేయనీకైతే రెడీగా అయితే ఉండి ఉండాలి. మీకు డిగ్రీ ఉన్నా టెన్ ప్లస్ టూ ఉన్నా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఫ్లూయెన్సీ ఇంగ్లీష్ అయితే మనకైతే వచ్చి ఉండి ఉండాలన్నమాట. యూఎస్ఏకి సంబంధించిన షిఫ్ట్లలో మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్రెషర్ అయినా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తాము అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ ఫ్రమ్ ఆఫీసే ఉంటుంది. టూ వే క్యాబ్ అనేది మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఇక్కడ మనకి నాలుగు ఐదు హెచ్ఆర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో మీరు నేరుగా వాట్సాప్ ద్వారా వారితో కమ్యూనికేట్ అయ్యి జాబ్ ఓపెనింగ్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కూడా మీరైతే అడిగి తెలుసుకోవచ్చు అనమాట. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.